Hello friends, welcome to my channel. Please subscribe to my channel. ఇవాళ నేను బ్రెడ్తో ఒక డిజర్ట్ చేస్తున్నాను. అదేంటంటే బ్రెడ్ కస్టర్డ్ డిజర్ట్. దానికోసం నేను ఒక 5 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. తీసుకొని 4 సైడ్స్ కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఆ పెద్ద పెద్ద స్లైసెస్ని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. ఇలా అన్నీ ఈవెన్గా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్కి లైక్ చేస్తూ కామెంట్స్ ఇస్తూ ఉంటే మాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. సో మేము కూడా మంచి మంచి వీడియోస్ చేసి పెడతాము. అలా కట్ చేసుకున్న తర్వాత మనం కళాయి మీద వాటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ గార్నిష్ కోసము ఇలా ఆల్మండ్స్, క్యాష్యూస్ తీసుకున్నాను. ఆల్మండ్స్ని అలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పైన గార్నిష్ చేసుకుంటే మంచిగా బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. అది అలా సన్నగా కట్ చేశాను. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాము. మీ subscription and like, comment, share అన్నీ చేస్తే అది మాకు మంచి ఎంకరేజ్మెంట్లా ఉంటుంది. నెక్స్ట్ నేనైతే ఇక్కడ నెయ్యి తీసుకున్నాను. మీకు నెయ్యి ఇష్టం ఉండదు అనుకుంటే ఆయిల్ అయినా తీసుకోవచ్చు. అలా పెనం మీద వేసి వాటిని ఫ్రై చేయాలి. అలా 2 సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. అలా స్లో ఫ్లేమ్ మీద, లో ఫ్లేమ్ మీద స్లోగా అలా టర్న్ చేసుకుంటూ కొంచెం వెయిట్ చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాక టర్న్ చేసుకోవాలి. ఇలా స్లోగా చేసుకోవాలి. నేనైతే నాకు అదే పెద్ద పెద్ద స్లైసెస్ అనుకోండి ఒకసారికి అయిపోయాయేమో. నేను చిన్న చిన్న కట్ చేయడం వల్ల నాకు చాలా టైం పట్టింది మీ కలర్ చేంజ్ అవ్వడానికి. అసలే బయట ఎండలు బాగా ఉన్నాయి. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వాటర్ ఎక్కువ తీసుకుంటుండండి. మజ్జిగ, జ్యూస్లు అలాంటివి కూడా తీసుకుంటూ ఉండంటే కొంచెం హైడ్రేటెడ్గా ఉంటారు. లేదంటే డీహైడ్రేషన్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో నేనైతే నెయ్యి కొంచెం తక్కువైందని అలా అలా చిలకరించాను. సో మీకు ఇంట్రెస్ట్ అంటే అలా చేసుకోండి. ఇదిగో నెక్స్ట్ క్యాష్యూస్ కట్ చేస్తున్నాము. క్యాష్యూస్ కూడా ఇవి ఎన్ని తీసుకోవాలి అంటే బేస్డ్ ఆన్ మన ఇష్టం. ఇదేమో టర్న్ చేశాను ఇంకో సైడ్. అలా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేయాలి.
ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను అలా ఫ్రై అయిన వాటిని. నెక్స్ట్ నేను ఇంకా ఏం చేసామంటే, పాలు ఒక బౌల్లో పాలు తీసుకొని బాగా వేడి చేసాము. ఈలోపు ఆ పాలు వేడయ్యేలోపు ఇంకొకటి కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాము. కస్టర్డ్ పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని ఇలా ఉండల్లా లేకుండా మంచిగా నీట్గా వాటర్ కానీ మిల్క్ కానీ వేసేసి మంచిగా మనం స్టర్న్ చేయాలి. నేనైతే ఇక్కడ కస్టర్డ్ పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఎక్కువ వేసుకుంటే ప్రాబ్లం ఉంటుంది కావచ్చు, సో తగినంతే తీసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తీసుకొని ఇదిగో అలా ఉండలు లేకుండా మంచిగా కలుపుకున్నాను. లమ్స్ ఉంటే ఏంటంటే మనకి అంత మంచిగా రాదు, సో అందుకే నేను మంచిగా కలుపుకున్నాను అలాగా. అదిగో చూడండి, లమ్స్ లేకుండా కలిపాను. నెక్స్ట్ బాగా మరిగిన పాలలో అది వేసేయాలి. ఆ మిక్చర్ని వేసి బాగా కలుపుకున్న తర్వాత బాగా అదో థిక్ కన్సిస్టెన్సీ రావాలి. థిక్ కన్సిస్టెన్సీ వచ్చాక కొంచెం చల్లారనిచ్చిన తర్వాత లేయర్గా వేసుకోవాలన్నమాట. ఫస్ట్ బౌల్లో ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఆ గిన్నెలో వేసేసాను. ఒక లేయర్ వేసాను. అలా ఒక థిక్ లేయర్ లాగా వేస్తే మంచిగా ఈ స్వీట్నెస్ అనేది దానికి పడుతుంది అనమాట. సో ఇది వేసిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్క దాన్ని పెట్టామన్నమాట. అలా లేయర్ లేయర్గా బ్రెడ్ స్లైసెస్ పెట్టి మళ్ళీ దాని మీద ఈ సిరప్ పోసేసి మళ్ళీ బ్రెడ్ స్లైసెస్ పోసి గార్నిష్ చేసుకో.